హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంత శుభదినం అంటే మాటల్లో చెప్పలేనండి. కోటి లింగాల యజ్ఞం అని భీమవరంలో మొదలుపెట్టారండి. అలా మొదలుపెట్టినప్పుడు నేను ఆ కోటి శివలింగాలు తయారు చేసే యజ్ఞం కోసం చాలా ప్రయత్నించి ఆకివీడు పంపాలనుకున్నాను. మొదట అది కుదరలేదండి. ఇది వారం రోజుల క్రితం అనుకున్నాను. చాలా ప్రయత్నిస్తే అది కుదరలేదు. అదేంటి శివుడు నాకు అనుగ్రహం లేదా అనుకున్నాను. తీరా చూస్తే మా బాబు అన్నాడు, డైరెక్ట్గా చక్కగా భోగలింగేశ్వర వాళ్ళకి ట్రస్ట్ వాళ్ళకి ఫోన్ చేయమ్మా అనగానే నాకు సరే అనిపించి ఆ ట్రస్ట్ వాళ్ళకి ఫోన్ చేశానండి. చేస్తే వాళ్ళు వెంటనే అలాగేనమ్మా, నువ్వు వాళ్ళతో మాట్లాడించు, మేము వాళ్ళకి మెటీరియల్ అంతా పంపిస్తామని చెప్పగానే చాలా సంతోషపడి మా పెద్ద అన్నయ్య గారికి ఫోన్ చేశానండి. ఆకివీడు అని చెప్పాను కదండి, పెద్ద ఆడపడుచు వాళ్ళ ఆయన గారు. ఆయనకి ఫోన్ చేస్తే ఆయన అన్నారండి, ఓలేటి శ్రీను అని ఉంటారమ్మా, ఆయన భక్తి కార్యక్రమాలు చాలా బాగా చేస్తారు, ఆయన ద్వారా మనం ఈ కార్యక్రమం జరిపిద్దాము అని చెప్పారు. సరేనండి అన్నయ్య గారని నేను అనుకున్నాము. అలా అనుకున్నాము. ఆ ట్రస్ట్ వాళ్ళకి ఫోన్ చేసామండి. చేసి చక్కగా వాళ్ళంతా మెటీరియల్ పంపిస్తున్నారు. ఈరోజు ఆ కోటి శివలింగాల యజ్ఞంలో దానికి ఆ కార్యక్రమానికి నా ద్వారా జరుగుతుందని ఎంత ఆనందపడ్డానండి. ఆ శివయ్య అనుగ్రహం ఉంటే ఏదైనా అంతే కదా, చకచకా జరిగిపోతాయి అనిపించిందండి. అది కూడా ఎంత విచిత్రంగా అయ్యిందనండి. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర శివాలయం ఉంటుందండి. అక్కడ అంతా పంతులు గారు చక్కగా ఎంత బాగా పూజలు చేయిస్తారో. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని ఈ శివాలయంలో కోటి దీపోత్సవం చేయించాలి అని ఆశపడ్డానండి. కానీ ఆ శివయ్య నాకు కోటి లింగాలు చేసే అవకాశాన్ని, ఆకివీడులో కల్పించే అవకాశాన్ని నాకు కల్పించాడండి. ఇదేందో నేను గొప్పగా చెప్పడం లేదు, నిజంగా శివయ్య అనుగ్రహంగా భావించాను. ఈరోజు ఆ కోటి శివలింగాల తయారీ దగ్గరికి మిమ్మల్ని ఆకివీడులో మీకు అందరికీ నేను ఆ కార్యక్రమం ఎలా మొదలుపెట్టారో అవన్నీ మీకు చూపిస్తాను. మొదట ఈరోజు వెళదాం అనుకోలేదు. మళ్ళీ మా ఆడపడుచు ఫోన్ చేసి ఎంతో ఇదిగా ఈ కార్యక్రమానికి పూనుకున్నావు, నువ్వు రాకపోతే ఎలాగే అని చాలా కోప్పడింది. వాళ్ళ కోడలు కూడా లావణ్య, అదేంటి పిన్ని గారు అలా అంటారు, మీరు రాకపోతే ఊరుకునేది లేదని చెప్పేసరికి చక్కగా ఇలా పూజ ముగించుకుని మా బాబు నేను వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నామండి. నిజంగా శివయ్య అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదంటారు కదండి, దానికి నిదర్శనం ఇదేమో అనిపించిందండి.
ఆ శివుడికి భక్తిగా మనం కొలిస్తే ఆ స్వామి మనల్ని ఎంత కరుణా కటాక్షాలు కురిపిస్తాడో నిజంగా ఆశ్చర్యం వేసిందండి. మీకు నేను ఆకివీడు వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ ఎలా మొదలయ్యాయో, చక్కగా అక్కడ లేడీస్ అందరూ ఎంత బాగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారో అవన్నీ మీకు చూపిస్తానండి. అలాగే వలేటి శ్రీని గారు అని చెప్పాను కదండి, ఆయనకి ఫోన్ చేయగానే ఎంత స్పీడ్గా స్పందించారోనండి. Like, share.